Hi friends, today topic భారతదేశ సరిహద్దు దేశాలు. భారతదేశానికి సరిహద్దు గల దేశాలు 7 ఉన్నాయి. అవి China, Nepal, Bhutan, Myanmar, Bangladesh, Pakistan, Afghanistan. ఈ 7 గుర్తుంచుకోవడానికి ట్రిక్స్ చెప్తాను. ఫస్ట్ వన్, భూభాగం సరిహద్దు గల దేశాలు ఉన్నాయి. భూభాగంతో పాటు జలభాగం సరిహద్దు దేశాలు కూడా ఉన్నాయి. ఫస్ట్ వన్, భారతదేశంతో కేవలం భూభాగం సరిహద్దు ఉన్న దేశాలు 4 ఉన్నాయి. అవి భూటాన్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, చైనా. ఇవి 4 పేర్లను గుర్తుంచుకోవడానికి బ్యాన్ చైనా అని కోడ్ని గుర్తుంచుకోవాలి. బ్యాండ్ చేస్తున్నారు చైనా అని అంటారు కదా, బ్యాన్ చైనా అని గుర్తుంచుకోవాలి. బి అంటే భూటాన్, ఏ అంటే ఆఫ్ఘనిస్తాన్, ఎన్ అంటే నేపాల్, చైనా అంటే చైనా. భారతదేశంతో భూభాగం మరియు జలభాగం సరిహద్దులున్న దేశాలు 3. అవి మయన్మార్, బంగ్లాదేశ్, పాకిస్తాన్. దీనికి కోడ్ ఏంటిదంటే మా బాపు. ఎంఏ అంటే మయన్మార్, బిఏ అంటే బంగ్లాదేశ్, పి అంటే పాకిస్తాన్. ఎక్కువ సరిహద్దు గల దేశం ఏంటిదంటే బంగ్లాదేశ్, 4096 కిలోమీటర్స్ ఉంటుంది. తక్కువ సరిహద్దు గల దేశం ఏది అంటే ఆఫ్ఘనిస్తాన్, 106 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. Thank you for watch. Please subscribe.